వచ్చారు, ఇద్దరు చేశారు తెలుగులో కూడా. మళ్ళీ ఇప్పుడు తెలుగులో వచ్చి చేస్తున్నందుకు, ఒక మంచి సినిమాతో స్టార్ట్ అవుతున్నందుకు, ఒక బిగ్ బ్రదర్ అనే సినిమా బిగ్ హిట్ అవుతుంది కాబట్టి ఆ సినిమా ద్వారా మీరు రావటం మూలంగా మిమ్మల్ని భోజ్పూరి వెళ్ళనిస్తామో లేదో తెలీదు. మంచి సినిమాలు చేసి ఇక్కడే చేస్తే ఇంకా పెద్ద ఇండస్ట్రీ భోజ్పూరి కంటే భోజ్పూరి చిన్న ఇండస్ట్రీ అయినా ఈ మధ్యకాలంలో చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. ఇవాళ రోజున తెలుగు సినిమా అనేది ఇదివరకు ఓన్లీ ప్రాంతీయ చిత్రం, ఒక తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఉండేటటువంటి తెలుగు సినిమా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒకే రోజున రిలీజ్ అవుతుంది. ఎన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయో చెప్పడానికి లేదు. ముఖ్యంగా బాంబే బాంబే ఇండస్ట్రీ అంతా కూడా తెలుగు సినిమా ఏదైనా రిలీజ్ అవుతుందంటే ముందుగానే వచ్చి ఆ సినిమా ఎలా ఉంది, రైట్స్ కొనుక్కుందామా, బాగుందా లేదా, బాగుంటే దాన్ని హిందీలో చేద్దాం, యాక్ట్ చేద్దాం, ఆ డైరెక్టర్ తీసుకొచ్చి పెట్టుకుందామని చెప్పి మన డైరెక్టర్లందరూ కూడా మంచి మంచి ఛాన్సులు వస్తున్నాయి, మంచి సినిమాలు తీస్తున్నారు.